సాయి.
అన్నా, కలిసి.
ఇట్లా రావాలి కదా నీకు?
భయ్యా, దా.
మాజీ మున్సిపల్ చైర్మన్ సత్యనారాయణ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చైర్మన్ నరసింహ గారు, గారు, మా జిల్లా అధ్యక్షులు shankar సార్, అదేవిధంగా మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు కల్వకుంట్ల నరసింహ గారు, అందరూ కూడా పేరు పేరున ఈ కార్యక్రమానికి చేసిన ఓబీసీ నాయకులు, బీసీ పెద్దలు అందరూ కూడా పేరు పేరున మరి పూలే జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ సందర్భంగా పూలే గారు ఈ దేశంలో ఎన్నో సంవత్సరాలు ప్రత్యేకంగా సామాజిక న్యాయం కావాలని పాటు వారి సతీమణి సావిత్రి పూలే గారు దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఇతర ప్రభుత్వాలను మొదటిసారి. కాబట్టి పూలే గారి ఆశయాలు ఏదైతే మనం ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనం చేస్తున్నాం. పూలే గారి జయంతి సందర్భంగా నేను ఒకటే మనం చేస్తున్నాను, మనమందరం కూడా ఈ దేశాన్ని ముందుకు తీసుకురావాలి ఎంతో కారణంగా ఈరోజు అట్టడుగు కూడా బడుగు వర్గాల వారికి మరి బహుజనులను పైకి తీసుకురావాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ అందరూ ఐక్యంగా పనిచేయాలి. రాజకీయాలకు అతీతంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. పూలే రేపు మా ప్రభుత్వంలో పూలే గారి భవనాన్ని కూడా నిర్మించాలని ఆలోచన చేస్తున్నాం. ఎందుకొరకంటే మనం ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్నా కూడా మనకు అదేవిధంగా బలహీన వర్గాల వారికి ఈరోజు ఒక ఫంక్షన్ హాల్ చేయాలని ఆలోచన చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా మా ప్రభుత్వంలో ఆ కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భంగా.
37వ జయంతి సందర్భంగా ఇప్పుడే ఆ మహనీయుని యొక్క విగ్రహానికి మనందరం కూడా పూలమాల వేసి ఇప్పుడే ఘనమైనటువంటి శ్రద్ధాంజలి ఘటించాం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి బీసీ సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున, మరియు ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు మాజీ మంత్రి వర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు, అదే రకంగా సర్వోత్తమ్ రెడ్డి గారు, వసంత సత్యనారాయణ పిల్లయ్య గారు, చలమల నరసింహ గారు, మిగిలిన సంఘాల నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వ కార్యక్రమం అయినప్పటికీ కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి అధికారులు ఈ కార్యక్రమానికి దూరంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఈరోజు 197వ జయంతి సందర్భంగా మనందరం కూడా ఘనంగా నివాళులర్పించుకొని ఆయన ఆశయ సాధన కోసం మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నేను మున్సిపల్ చైర్మన్ గా ఉండగా ఈ విగ్రహాన్ని విగ్రహదాతగా నేనే ఈ విగ్రహాన్ని పెట్టించాను. విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో ప్రతి సంవత్సరం కూడా మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కానీ, సావిత్రిబాయి పూలే జయంతి కానీ, వర్ధంతి కానీ ఈ కార్యక్రమాలన్నీ కూడా తీసుకుపోతూ ఈరోజు సమాజంలో 60% ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని పార్టీలు కూడా, అన్ని ప్రభుత్వాలు కూడా దానికోసం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పేదవాళ్ళందరికీ కూడా ఈ సమాజంలో సమన్యాయం జరగాల్సినటువంటి అవసరం ఉంది. విద్య, వైద్యం, ఉద్యోగాలు ఇవన్నీ కూడా అందరికీ కూడా అందుబాటులో రావాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఇవన్నీ కూడా వేగవంతంగా పేద వర్గాలకు అందే విధంగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా కోరుతూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి బీసీ సంఘాలకు, మీ అందరికీ, పత్రికా విలేకరులకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను.
పూలే గారి 197వ జయంతి సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ వారిని ఘనంగా స్మరించుకున్నాము. వారు 1827లో పుట్టిన ఒక పెద్ద సోషల్ రిఫార్మర్. పూణే నగరంలో జన్మించి దేశంలోనే మంచి గుర్తింపు తెచ్చి పెద్ద సోషల్ రిఫార్మర్గా సామాజిక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆ రోజు బ్రిటిష్ గారి ప్రభుత్వంలో కూడా ఒక మహాత్మాలాగా ఒక గొప్ప బిరుదును సంపాదించుకున్న వ్యక్తి పూలే గారు. వారి సతీమణి కూడా మహిళల హక్కుల కోసం ఆ రోజే చదువు కోసం అని చెప్పి గట్టిగా పోరాటం చేసి విధవలకు పునర్వివాహంతో పాటు అనేక కార్యక్రమాలు చేపట్టినారు. అనాథాశ్రమం స్థాపించినారు. అనేక కార్యక్రమాలు చేసిన పెద్ద మహనీయుడు పూలే గారు. అందుకోసమే 197 సంవత్సరాలైన వారి జీవితం ఈ రోజు కూడా మనందరికీ ఆదర్శంగా ఉందని తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద suryapet పట్టణంలో మనం ప్రతి సంవత్సరం ఘనంగా అందరం కలిసి అన్ని పార్టీలకు అతీతంగా మనం కలిసి చేసుకోవడం చాలా సంతోషదాయకం. అలాంటి కార్యక్రమం నేను కూడా పాల్పంచుకోవడం నాకు కూడా ఆనందం ఇచ్చిందని చెప్పి తెలియజేసుకుంటూ, వారి ఆశయ సాధన కోసం నేను కూడా నా వంతుగా కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వం ఉంది కాబట్టి తప్పకుండా వారు మీ అందరు సలహాలు తీసుకొని, బీసీ నాయకుల సలహాలు తీసుకొని ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జిల్లా కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే వారి 197వ జయంతి సందర్భంగా పెద్దలు గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి వారికి ఇప్పుడే పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అయిన మహాత్మా జ్యోతిరావు పూలే బ్రిటిష్ పాలనలో మరి మనకు స్వాతంత్రం లేని రోజుల్లోనే బడుగు బలహీన వర్గాల హక్కుల కోసానికి, వారి సంక్షేమం కోసానికి పోరాటం చేసిన మహా గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. వారు ఈ రోజు మనము వారిని స్మరించుకుంటున్నామంటే, బడుగు బలహీన వర్గాలు ఈ స్థాయిలో ఉన్నామంటే వారి కృషి ఫలితమే అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మహిళలకు మరి విద్యను అందించాలనే ఉద్దేశంతోనే తన సతీమణి అయిన సావిత్రిబాయి ఫులేని మరి ఉపాధ్యాయురాలుగా చేసి బడుగు బలహీన వర్గాలకు, మహిళలకు మరి విద్యను నేర్పించి మరి వారి కుటుంబము బాగుపడుతుందన్న ఆలోచనతోటి ఆ రోజే ఆలోచన చేసిన మహా గొప్ప వ్యక్తి. మరి వారి ఆశయ సాధన కోసం మనందరం కూడా కృషి చేసి మరి భావి భారత పౌరులకు కూడా వారి చరిత్రను తెలిసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాఠ్యాంశాల్లో చేర్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
పూలే జయంతి ఉత్సవానికి ఇచ్చినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రి శ్రీ రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, బీసీ సంఘం రాష్ట్ర నాయకులు వసంత గారికి, జిల్లా అధ్యక్షులు ప్రేమలక్ష గారికి, మీకు అందరికీ నేను పేరు పేరున జైభీం తెలుపుతూ జ్యోతిబా పూలే జయంతి ఉత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. గౌరవ పెద్దలు ఈరోజు చాలామంది రావటం, ఇక్కడ అందరూ జ్యోతిబా పూలే జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం చాలా సంతోషం. ముఖ్యంగా యువ నాయకుడు కూడా సర్వోత్తమ రెడ్డి గారు కూడా వచ్చి ఈరోజు జ్యోతిబా పూలే కోసం వారు ఎన్నో సేవ కార్యక్రమం చేస్తా ఉన్నందుకు వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు. నా యొక్క సబ్మిషన్ ఏంటంటే సార్, ఇక్కడ 19వ శతాబ్దంలో విద్యే ఆయుధంగా తీసుకొచ్చినటువంటి గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిబా పూలే. అంటే ఈ యొక్క సమాజాన్ని అభివృద్ధి చేయడానికి ముఖ్యంగా విద్య తీసుకోవడం, ఆ విద్య ద్వారానే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ 20వ శతాబ్దంలో వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వరకు వాళ్ళు విద్య ఆయుధంగా తీసుకుంటారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ మీరు పెద్దలు ఆలోచన చేసి ఈ suryapet జిల్లా కేంద్రం అనేది చాలా యొక్క విప్లవాత్మకమైన కేంద్రం, చాలా మంచి జ్ఞానం ఉన్న జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇద్దరి పేరు మీద ఆల్ కమ్యూనిటీస్కి ఉపయోగపడంగా జ్ఞాన కేంద్రం చేసి కులాలకు మతాలకు అతీతంగా జ్యోతిబా పూలే అంబేద్కర్ జ్ఞాన కేంద్రాన్ని కూడా ఒక 5 ఎకరాల స్థలం కేటాయించి దాన్ని అందరికీ ఉపయోగపడంగా తీర్చిదిద్దాలని చెప్పి నేను మన మంత్రి వారికి, మాజీ మంత్రి వారికి రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారికి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నేను సెలవు తీసుకుంటాను.
చేసినటువంటి గౌరవనీయులు దామోదర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈడ విగ్రహం ఉండటానికి విగ్రహదాతగా జేఎస్ గారు అయితే 50,000 ఇస్తే 2 లక్షల రూపాయలు ఆ రోజుల్లో దామోదర్ రెడ్డి గారు ఇచ్చిన ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి, ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి, ఈ విగ్రహం పెట్టడానికి వెనక సపోర్ట్ ఉన్నటువంటి వ్యక్తి దామోదర్ రెడ్డి గారు. కాబట్టి వారు లేకుంటుంటే ఇవాళ మనం గార్లాండ్ చేయడానికి ఇచ్చిన కానీ ఆ 2 లక్షల రూపాయలు ఇచ్చే ఎలా ఫస్ట్ ఈ జిల్లాలో ఆ డిజైన్ కూడా చేయించినటువంటి వ్యక్తి వారు. కాబట్టి వారికి బీసీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.